More, more, more and more from Ongole.
అదేవిధంగా.
అడిగే క్వశ్చన్లకి, వాళ్ళు అడిగే ప్రాబ్లమ్స్కి క్లియర్.
కలుపుకొని మనం చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీద అక్కడ కూడా.
యోజన ప్రోగ్రామ్ గౌరవ ముఖ్యమంత్రి గారు కలెక్టర్ కాన్ఫరెన్స్ లో కూడా ప్రత్యేకంగా దానికి ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ కూడా టెన్ థౌసండ్ టార్గెట్ ఇవ్వడం జరిగింది. అలా చూస్తే మన జిల్లాలో ఎయిటీ థౌసండ్ చేయాల్సి ఉంది. సో అది మనకు ప్రయారిటీ కాబట్టి ఆ అజెండా ఐటమ్ ఇవి ఈ క్రమంలో అజెండా ఐటమ్స్ మనం తీసుకుంటాము. ఇంకా chair with the permission of the chairman ఇంకా ఏ ఇష్యూస్ అవి అన్ని కూడా వన్ బై వన్ మనం డిస్కస్ చేస్తాము. ఈ మీటింగ్ లో చాలా ఫ్రూట్ఫుల్ గా డిస్కషన్ జరగాలి. దానికి అన్ని డీటెయిల్స్ తో అందరూ హెచ్ఓడిస్ వచ్చి ఉన్నారు. సో విత్
ఈరోజు దిశ కమిటీ మీటింగ్లో, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పరిచిన కమిటీ మీటింగ్. ఇది లోకల్గా స్థానికంగా ఉన్న ఎంపీఏ చైర్మన్గా ఉండి ఈ మీటింగ్ని కండక్ట్ చేసేదాని కొరకు ఆదేశాలు రావటం rural development ministry central government ఇచ్చి జరగటం అయింది. అన్ని అంశాలపైన చర్చించినప్పుడు పూర్తిగా ఏంటంటే రాబోయే వేసవి కాలంలో వాటర్ ట్యాంకర్స్తో కూడా ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా గ్రామాల్లో, ముఖ్యంగా పశ్చిమ ప్రాంతంలో అక్కడ నీటి వసతి అనేది చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ఆ వాటర్ ట్యాంకర్స్తో అవన్నీ కూడా వాటర్ ట్రాన్స్పోర్ట్ చేయడం, అదేవిధంగా హ్యూమన్కి ఏ విధంగా ఇస్తున్నాం క్యాటిల్ కూడా అన్నట్టుగా కూడా ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి ఈ పశువులకు కూడా నీరు ఇచ్చేదానికి వాటర్ ట్యాంకర్స్ ఎన్ని కావాలనేది కూడా తయారు చేయటం కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా ప్రజాప్రతినిధులు కూడా అందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటూ గౌరవ శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా విజయ్ కుమార్ గారికి, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, మేయర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
ఈ సచివాలయాలు, ఈ రైతు భరోసా కేంద్రాలు కొన్ని చోట్ల అయితే ఇప్పటికీ హ్యాండ్ ఓవర్ కాలేదు. వాళ్ళు ఇన్కంప్లీటెడ్ ఫండ్స్ అని చెప్పేసి, లేకపోతే పవర్ కనెక్షన్ లేదని అట్లా అని చెప్పేసి ఉన్నాయి. వాటిని తీసుకోకపోతే ఆల్రెడీ బిల్డింగ్ మళ్ళా బ్యాడ్ షేప్ వెళ్తుంది. ఎందుకంటే అక్కడ పశువులకు కానీ లేకపోతే కొన్ని అసంఖ్య కార్యక్రమాలు జరిగే కార్యక్రమం ఉంది కాబట్టి ఇది మన హ్యాండ్ ఓవర్ తీసుకొని కొత్త ఏజెన్సీకి ఇవ్వటమా లేకపోతే దాన్ని ఎట్లా కంప్లీట్ చేస్తాం అనేది ఏదన్నా ప్రతిపాదన ఉందేమో చెప్పాల్సిందిగా.